ఈ ద్వాదశ రాశులకి మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్తో సహా ఇంకొన్ని పాయింట్స్ కూడా మనం తీసుకుంటాం. ఎలా ఉండబోతుంది సంవత్సరం అని తెలుసుకునే దానికి మనం చూడబోయే కొన్ని పాయింట్స్లో ముఖ్యంగా మనం చూసేది ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు ఖచ్చితంగా చూస్తాం. కందాదాయ ఫలితాలు కూడా చూస్తారు. కందాయ ఫలితాలు కూడా ఈ 4 4 మంత్స్గా చూసుకొని కందాయ ఫలితాలు ఎలాగో కూడా చూసుకోవచ్చు. ఇవి కాకుండా ఈ మొత్తం ఒక సంవత్సరాన్ని నేను 4 భాగాలుగా విభజించుకుంటాను. ఎందుకు 4 భాగాలుగా అంటే మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ 4 భాగాలుగా చూసుకొని ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం అంచనా వేసుకోవచ్చు. ఏంటి ఈ 4 మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్ ఏం జరుగుతున్నాయి, ఏంటి గోచారాలు అంటే, మొదటిది ఉగాది రోజు నుంచి 20th మే దాకా ఉండే సమయం. సో సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతుంది అండ్ 20th మేకి జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుంది. సో ఈ మధ్య భాగం ఎలా ఉంటుంది? జూపిటర్ ట్రాన్సిట్తో పాటుగా రాహుకేతు ట్రాన్సిట్ అదే టైంలో జరుగుతుంది కాబట్టి ఆ గోచర రీత్యా మే నుంచి అక్టోబర్ దాకా ఎలా ఉండబోతుంది? అక్టోబర్లో గురువు గారు ఆయన ఈ అతిచారంతో మిథునం దాటుకుని కర్కాటకానికి వెళ్ళిపోతారు. అప్పుడు అక్కడి నుంచి డిసెంబర్ దాకా ఎలా ఉండబోతుంది? మళ్ళీ డిసెంబర్ అయ్యేసరికి ఆయన వక్రంలో మళ్ళీ వెనక్కి వస్తారు. వచ్చిన తర్వాత ఎలా ఉండబోతోంది? సో డిసెంబర్ నుంచి rest of the year March దాకా ఎలా ఉండబోతుంది? ఇలా 4 భాగాలుగా విభజించుకొని ఒక్కొక్క భాగంలో ఎంత మంచి జరుగుతుంది నేను ఒక పర్సంటేజ్ లాగా చెప్పడం జరుగుతుంది. ఎంత శుభం జరుగుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ 100%కి 80% మంచిగా ఉందా, 70% మంచిగా ఉందా అనేది ఒక్కొక్క రాశికి మనం తెలుసుకుందాం. అది మనకు ఒక ఇండికేటివ్ ఇస్తుంది ఎలా ఉండబోతుంది సంవత్సరం అనే దానికి. ఇలా మనం చర్చించుకుందాం. ఇప్పుడు కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో క్లుప్తంగా పరిశీలిద్దాం. ఈసారి కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఖచ్చితంగా దీన్ని చూసుకున్నప్పుడు ఇటు ఇన్కము బాగుంది, రాజపూజ్యం కూడా చాలా బాగుంది. సో 7 పాళ్ళు రాజపూజ్యం, 3 పాళ్ళు అవమానం. సో చాలా డ్రాస్టిక్ చేంజెస్ కలగబోతున్నాయి. ఎందువల్ల అని ఒకసారి మనం పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి ఒక అతి పెద్ద ప్రాబ్లం నుంచి బయటకు వస్తారు. అదే అష్టమ శని. గత 2.5 సంవత్సరాలుగా వీళ్ళు అనుభవించిన కష్టాలు తక్కువ కాదు.
ఏది అనుకున్నా కూడా జరిగిపోతుంది అనుకున్న వెంటనే అది దాదాపు చేతిదాకా వచ్చి మిస్ కావడము, లేకపోతే ఎన్ని కార్యాలు ఎన్ని రకమైన ప్రయత్నాలు తలపెట్టినా కూడా కార్యం ముందుకు వెళ్ళకపోవడము, అవమానాలు, ఇబ్బందులు, ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, ఇటు ఎన్నో రకాల ఇబ్బందులు ఖచ్చితంగా వెంటాడుంటాయి. సో ఇది ఈ దోషం అష్టమ శని దోషం పోయి ఇప్పుడు భాగ్యస్థానానికి వస్తున్నారు కాబట్టి ఇది చాలా పెద్ద రిలీఫ్ కర్కాటక రాశికి వారికి. ఈ సంవత్సరం వీరికి ఏకాదశం గురువు ఇప్పటిదాకా ఉన్న ఆయన ద్వాదశానికి రావడం మే మంత్లో జరుగుతుంది. ఇది కొద్దిగా ప్రతికూలమైన, ఇప్పుడు గత సంవత్సరం మీకు ఈ అష్టమ శని నుంచి కొంత కాపాడింది గురువు గారే. సో ఇప్పుడు ఆయన ద్వాదశానికి రావడం కొంత ఇబ్బంది కలిగించినా కూడా మిగతా గ్రహాలు కొంత పర్వాలేదు. సో ఈ నవమానికి వచ్చిన శని ఏ రకంగా మీకు మంచి చేస్తుందంటే మొదటి 1.5 నెల అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. మే మళ్ళీ జూపిటర్ ట్రాన్సిట్ వచ్చేంత వరకు అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. సో మీకు 9th హౌస్లో షష్టగ్రహం కూటమి ఏర్పడడం ఒక రకంగా మంచి అయినా మీకు టెన్షన్స్ కానీ ఖర్చులు కానీ మే మంత్ నుంచి ఎక్కువ కావడం మీరు గమనిస్తారు. శుభకార్యాలు జరుగుతాయి ఇంట్లో. అదేవిధంగా మీకు ఇల్లు కట్టుకోవడం కానీ ఇటువంటి పెద్ద ఖర్చులు, మంచి ఖర్చులు జరుగుతాయి. ఖర్చులు వచ్చినా కూడా అది మంచి ఖర్చులుగా ఉంటాయి. అలాగే జూపిటర్ కానీ మీకు వచ్చిన కేతు ఎనఫ్ సపోర్ట్ మీకు ఇవ్వలేకపోతారు. మీకు ఇవ్వాలనుకున్నంత సపోర్ట్ మీకు రాకపోవచ్చు. కానీ సాటర్న్ మూమెంట్ మటుకు మిమ్మల్ని బాగా కాపాడుతుంది ఈ సంవత్సరం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం రావాల్సిన రికగ్నిషన్, రివార్డ్స్ ఖచ్చితంగా వస్తాయి. అది మిమ్మల్ని సంతోషపరుస్తాయి. అదేవిధంగా అంత రివార్డ్స్ వచ్చినా కూడా కొన్ని కొన్నిసార్లు ఈ కష్టాలు కాస్త ఎక్కువ అవ్వడం ఖచ్చితంగా గమనించవచ్చు. అంటే వర్క్ ప్రెషర్ ఎక్కువ కావడం కానీ, శ్రమ మనం ఎంత చేయాలో దానికన్నా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి. కానీ రివార్డ్స్ మట్టుకు ఖచ్చితంగా మీకు తృప్తిని కలిగిస్తాయి. ఇది కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో జరగబోయే ఫలితాలు. శుభం భూయాత్. ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు చూస్తే కుంభరాశికి 8 ఆదాయం, 14 వ్యయం, 7 రాజపూజ్యం, 5 అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, 7 పాళ్ళు టు 5 పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి 8, 14. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ 2.5 సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి 2.5 సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ 2.5 సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ 2.5 ఇయర్స్లో 1 ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న 60-65% శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే 90% పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు, ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురు షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యి కొంత బిలో 50% మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత 2.5 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.